నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, చైత్ర మాసంలో ఆ, సప్తమి తిథి రాబోతోంది.
నమస్తే అమ్మా.
ఆ బహుళపక్ష సప్తమి ఆదివారం రాబోతోంది. ఆదివారం ఎప్పుడు సప్తమి వచ్చినా భాను సప్తమిగా జరుపుకుంటాము. మరి ఆదివారం bhanu saptami వస్తోంది కాబట్టి ఎట్లా వినియోగించుకోవచ్చు ఈ రోజుని? ఆరోగ్య సమస్యలతో ఖచ్చితంగా చాలా మంది సతమతమవుతూ ఉన్నారు. ఆరోగ్య సమస్యలే కావు, ఇంకేమైనా సమస్యల నుంచి అధిగమించడానికి కూడా ఈ bhanu saptami ఉపయోగపడుతుందా? ఈ విషయాలన్నీ ఒక్కసారి మీ ద్వారా అక్క.
తప్పకుండా చెప్తాను. సూర్యుడికి నమస్కారం చేయాలి, అలాగే త్రిచతో పారాయణం చేయించండి అని చెప్పి మనకి కృష్ణ ప్రసాద్ సార్ చెప్పినప్పుడు చాలా ఇనిషియేటివ్గా తీసుకొని లేదు కంపల్సరీ చేయించాలి ఇంట్లో అని చెప్పి మేము చేయించుకున్నాం.
మీరు చేయించుకున్నారు. ఏంటి డిఫరెన్స్ ఏమైనా ఉందా?
చాలా చాలా డిఫరెన్స్ ఉంది.
ఎట్లా ఎట్లాంటిది అబ్జర్వ్ చేశారు?
అంటే హెల్త్ పరంగా మనకి ఏమైనా ఇబ్బందులు ఉంటే కనుక తప్పకుండా తొలగుతాయి అని చెప్పి ఖచ్చితంగా చెప్పచ్చు. అంటే చాలా ప్రాబ్లమ్స్లో హెల్త్ అమ్మో ఏం చెప్తారో, రేపు టెస్ట్లో ఏమొస్తుందో, ఇలాంటివన్నీ కూడా సరళంగా వెళ్ళిపోయాయి, ఎలా గడిచిపోయిందో ఆ సంవత్సరం అంతా అని చెప్పి అనిపించింది అనమాట నాకు. ఇప్పుడు సూర్యుడు నిజంగా చెప్పాలి అని అంటే కనుక వెలుగునే కాదు, మన జీవితంలో ఆరోగ్యం అనేది కూడా మహా వెలుగు మనకి, అవునా కదా?
అంతే కదా, మనమంటూ ఉంటేనే కదా ఏదైనా.
మనకి ఇది లేదు అది లేదని చాలా బాధపడుతూ ఉంటాం. ఎప్పుడైతే ఆరోగ్యం మనకి లేదు చూసావా, అప్పుడు విపరీతమైన టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్.
కాబట్టి అది రాకుండా ఉండాలి అంటే సూర్యుడి ఉపాసన చాలా ఇంపార్టెంట్. అందులో మనకి అందరూ కూడా ఈ తిథులు అన్ని లెక్క పెట్టుకొని ఇది bhanu saptami, ఆ సూర్యుడును సప్తమి తిథి సండే వస్తే చాలా మంచిది అనేది ఏంటి అని అంటే కనుక మీరు చూస్తే ఏడు గుర్రాల మీద పయనిస్తాడు రథం, ఏడు గుర్రాలు ఉంటాయని మనం చూసుకుంటున్నాం. అంటే సెవెన్ న్యూమరాలజీలో పరంగా కూడా seven is related with the intuition. ఎంత నాలెడ్జ్ ఉంటుందో సెవెన్ నెంబర్లో పుట్టిన వాళ్ళకి అని అంటే మనం అందుకోలేం, చాలా డెప్త్గా ఉంటుంది అనమాట నాలెడ్జ్. ఇది ఇలా జరుగుతుంది నువ్వు చూస్తూ ఉండు అని అంటే వాళ్ళ ఇంట్యూషన్ కూడా కరెక్ట్గా వాళ్ళ అన్నమాట కూడా వాళ్ళకి వాక్సిద్ధి కూడా ఉంటుందేమో అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి.
కేతు నంబర్కి మరి కేతుని పాపగ్రహంగా చిత్రీక చిత్రీకరించారు కదా, ఎట్లా?
ఆయన రిలేటెడ్ టు స్పిరిచువాలిటీ అనమాట. రాహు ఏం చేస్తాడు అని అంటే మనలో ఉన్న ఆ చెడుని నిద్ర లేపడానికి ట్రై చేస్తాడు. లేపి లేచిందా లేదా, మంచిగా ఉంటే కనుక మంచి రిజల్ట్స్ ఇస్తాడు, మళ్ళీ చెడు అట్లా ఏమి ఉండదు. మనం అంటే మన డిసిప్లిన్ అంతా కూడా కాజేయాలని చెప్పి ట్రై చేస్తూ ఉంటాడు. కేతు వల్ల కాదు. ఆ కేతు ఏంటి అని అంటే మనం కరెక్ట్గా ఉంటే తను కూడా కరెక్ట్గా ఉండి ఒక టెన్ పర్సెంట్ మంచి చేస్తే రియల్లీ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మనకు మార్కులు ఇస్తూ ఉంటారు. అంటే స్పిరిచువల్లీ ఇంక్లైన్డ్ ఆయన, స్పిరిచువల్గా చాలా ఇంట్రెస్ట్ అనమాట. అంటే ఒక అల్లరి చేస్తే ఎట్లా ఉంటుంది అని అంటే కనుక రాహుని తీసుకుంటే,
<laughs>
లేదు కుదురుగా బుద్ధిగా ఉండి తన పని తను చేసుకుంటూ ఏమి ఇవ్వాలో అది చూస్తూ ఇవ్వాలి అని అనుకుంటే ఒక డిసిప్లైన్డ్ టీచర్గా మనం ఒక కేతుని మనం చూడొచ్చు.
సెటిల్డ్.
అట్లా మనం తప్పకుండా ఈ పూజను చేయాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సండే రోజు మనం ఏం చేయాలి అని అంటే కనుక
ప్రత్యేకించి ఇప్పుడు వచ్చే ఇరవయో తారీఖు ఏం చేయమంటారు?
ఏం చేయాలి అని అంటే త్రిచతో పారాయణము, సూర్య నమస్కారాలతో చేస్తారనమాట. అది చేయించుకోవడం, అరుణం మహాసౌరం త్రిచతో పారాయణం ఇంటికి వచ్చి చేసేవాళ్ళు ఉంటారు.
అంటే అరుణం మహాసౌరం
అలా చేయించుకోవడం అనేది చాలా మంచిది.
ఎంత ఖర్చు అవుతుంది అది కూడా ఒకసారి చెప్పండి. ఎందుకు చెప్పాలో కూడా చెప్పండి.
చెప్తాను తప్పకుండా.
నేను ఎందుకు అడిగాను ఈ ప్రశ్న మీరే చెప్పండి.
ఎంత తీసుకున్నారక్క అని అంటే ఐదు వేలు తీసుకున్నారు నా దగ్గర. ఒక సంవత్సరం క్రితం చేశాం కాబట్టి మనం ఇప్పుడు దైనందినంగా ఇంకొంచెం పెరుగున్నాయి కాబట్టి ఆరు వేలు వరకు ఇవ్వచ్చు.
ఓ ఆరు వేలు.
వాళ్ళు చేసే నమస్కారాలు చూస్తే, వాళ్ళు చేసేవి కనుక అరేంజ్మెంట్స్ అన్ని చూసుకుంటే కనుక ఇంకొక వెయ్యి ఎక్కువ ఇచ్చినా కూడా పర్వాలేదు అనిపిస్తుంది నాకు. ఓకే, ఆరేడు వేలు వరకు ఖర్చు ఉంటుంది. అలా చేసుకుంటే చాలా మంచిది. ఎందుకు ఆదివారము సప్తమి ఉత్తరాషాఢ నక్షత్రయుతంగా వచ్చింది. ఆ త్రిపుష్కర యోగము అని అంటారనమాట. ఏవైనా మూడు కలిసి మంచి అన్నీ కూడా కలిసి వచ్చాయి అంటే త్రిపుష్కర యోగంగా మనం చెప్పుకుంటాం.
అవును,
అంటే ఇక్కడ ఆదివారం చాలా మంచి రోజు పూజ చేసుకోవడానికి. అలాగే సప్తమి తిథి కలిసి వచ్చింది కాబట్టి భాను సప్తమి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఏంటి ఏంటి అని అంటే మనలో ఉన్న మంచితనాన్ని మేల్కొల్పుతుంది. అలాగే మనం చూస్తే కనుక ఈ మధ్య ఎథికల్ వాల్యూస్ అని చెప్పి మనం అంటూ ఉంటాం. ఎథికల్ వాల్యూస్ ఉండాలి అని, ఆ ఎథికల్ వాల్యూస్ని పెంపొందిస్తుంది అనమాట ఆ నక్షత్రం.
ఆ నక్షత్రం. బ్యూటిఫుల్.
కాబట్టి అలాగే నేమ్ అండ్ ఫేమ్ రావాలి మీకు అంటే కనుక ఆఫీస్లో మీరు పనిచేస్తున్నా కూడా ఎవరు గుర్తించట్లేదు మిమ్మల్ని. ఓకే, అలా గుర్తించట్లేదు అని అంటే కనుక ఈ పూజ చేసుకుంటే, ఈ రోజుని వినియోగించుకుంటే కనుక మీకు ఆఫీస్లో నేమ్ అండ్ ఫేమ్ కూడా వస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి.
రైట్ అక్క, అరుణం మహాసౌరం త్రిచ ఇది చేయించుకోలేము, అంత స్తోమత మాకు లేదు అనుకున్న పక్షాన మరి ఏం చేయొచ్చు స్వామి అనుగ్రహం కోసం?
అర్ఘ్యం ఇవ్వండి కంపల్సరీ. స్నానం చేసిన తర్వాత అర్ఘ్యం ఇవ్వండి. సూర్య నమస్కారాలు జనరల్గా అందరూ ఏం చేస్తారంటే స్నానం చేయకుండా ఒక ఎక్సర్సైజ్ లాగా చేయడం అనేది అలవాటు చేసుకున్నారు. అట్లా కాదు, అర్ఘ్యం ఇచ్చిన తర్వాత సూర్య నమస్కారాలు చేయండి కంపల్సరీగా. అలాగే సూర్యుడు ప్రత్యక్ష సాక్షి, ప్రత్యక్ష దైవం కాబట్టి మీకు ఏం కావాలి అనేది ఆయనకి చెప్పండి. అలాగే ఆ రోజు గోధుమలతో చేసింది ఏదైనా నివేదన పెట్టడము. అలాగే మీరు ఏదైనా అన్నదానం చేయాలి అని అనుకుంటే కనుక ఒక పది మందికో పదిహేను మందికో ఆ రోజు అన్నదానం చేయడం అనేది చాలా మంచిది. ఎందుకు అని అంటే త్రిపుష్కర యోగం వచ్చింది కాబట్టి ఇప్పుడే నీతో మాట్లాడుతుంటేనే నేను డిసైడ్ అయ్యాను ఆ రోజు అన్నదానం చేయాలని అనిపిస్తుంది నాకు కూడా.
తత్వమయి శ్రీపాద తత్వమయి ఫౌండేషన్ ద్వారా
శ్రీపాద తత్వం నా చేయాలని ఉంది నాకు. అయితే ఎందుకు అని అంటే మీరు బంగారం కొంటారు, కొంటూనే ఉంటారు. మీరు ఏదైనా కొనుక్కోవచ్చు.
ఆ రోజు కొనుక్కోవచ్చా?
త్రిపుష్కర యోగములో మనం ఏమైనా పని చేసామనుకో ఆ పని చేస్తూనే ఉంటాం అన్నమాట. మీరు ఏదైనా బంగారం కొనుక్కోవాలనుకున్నారు, కొంచెం బంగారం కొంటే కొంటూనే ఉంటారు. అంత లేదండి వెండి కొనంటే వెండి కొంటూనే ఉంటారు. భగవంతుడి కోసం మీరు ఏదైనా చేస్తారు, చేస్తూనే ఉంటారు.
బ్యూటిఫుల్. కానీ దెబ్బలాడుకోకూడదు కదా, దెబ్బలాడుతూనే ఉంటాం.
కాబట్టి ఆ రోజు దెబ్బలు అనుకోకూడదు, ప్రేమగా మాట్లాడండి. లేదు అంటే కనుక ఎవరికైనా ఏదైనా గిఫ్ట్ ఇవ్వండి. ఇంట్లో నవ్వారనుకోండి ఎవరైనా, ఆ రోజు నవ్వుతూనే ఉంటారు కదా, మళ్ళీ సంతోషంగా ఉన్నారు, అయ్యో అమ్మ నా కోసం ఇది తెచ్చింది, అలాగే నాన్న నా కోసం ఇది తెచ్చారు అని అంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారంటే ఆ హ్యాపీనెస్ మనం మళ్ళీ కొనుక్కోలేం, అవునా కాదా?
Correct correct కరెక్ట్
కాబట్టి చేయండి, అప్పు చేయకండి. మంచి రోజు కదా అని చెప్పి అప్పు చేయకండి. ఏదైనా గిఫ్ట్ కొనడానికి క్రెడిట్ కార్డ్ స్వైప్ చేయకండి.
కరెక్ట్.
బంగారం కొనడానికి క్రెడిట్ కార్డ్ స్వైప్ చేయకండి. ఏమండి ఫోన్పే ఉంటే పదివేలు వేయి, ఇవాళ ఏదో మంచి రోజుట చెప్పాను కదా, నువ్వు కూడా కొనుక్కో నేను కొనుక్కుంటా, ఇలాంటివి కాదు. మీ దగ్గర ఉన్న దాంతో మీరు ఏ మంచి పని చేసినా అది మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు అని చెప్పి గుర్తుపెట్టుకోండి.
తృణమో పణమో డబ్బులు ఇచ్చి కొనుక్కోమంటున్నారు. ఒక ఐదు వేలు ఉన్నాయి, ఐదు వేలకి ఎంతో కొంత అయితే వస్తుందిగా బంగారం, అది కొనుక్కోవచ్చు.
అవును,
రైట్ రైట్, బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు. అయితే స్విచ్ వర్డ్స్ రూపంలో కూడా మీరు ఎన్నోసార్లు సూర్య అనుగ్రహం కోసం చెప్పి ఉన్నారు, మరొక్కసారి ప్రేక్షకుల కోసం చెప్తారా?
గోల్డెన్ సన్ రైజ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఏ చాలా బాధగా ఉంది నా జీవితంలో, అసలు వెలుగనే లేదు, నేను ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని అనుకున్నప్పుడు గోల్డెన్ సన్ రైజ్ అని అనుకోండి. అలాగే మీరు అరుణాచల అరుణాచల అనుకుంటే కూడా చాలా బాగా.
బా, ఏమిటి అరుణాచల, అది కూడా ఒకసారి చెప్పండి.
<laughs> అరుణాచల మనం ఓం నమ శివాయ అంటే ఎంతైతే నూట ఎనిమిది సార్లు జపం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, మూడు సార్లు అరుణాచల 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 అంటే కూడా అంత ఫలితం వస్తుంది. మనం చూస్తే అరుణం పారాయణం అని అంటున్నాం కాబట్టి అరుణాచల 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 అంటే ఆ పారాయణం చేయించుకునే స్తోమత మనకి తప్పకుండా స్వామివారు మళ్ళీ ఈ తిథులన్నీ కల్ మళ్ళీ భానుసప్తమి వచ్చే లోపల మీకు కలగజేస్తారు.
బ్యూటిఫుల్, అద్భుతంగా వివరించారు.
చేయించాలనుకుంటున్నాను, అప్పు చేయొద్దన్నారు కాబట్టి నేను అప్పు చేసి నేను చేయించుకోవడం లేదు, ఇది చేయించుకునే స్తోమత కలిగించిన ఆయన నెక్స్ట్ టైం నాకు అని అనుకుంటే కనుక తప్పకుండా మీకు ఆ స్తోమత కలుగుతుంది.
దండం పెట్టు. రైట్,
అలాగే మీరు ఏదైనా డబ్బు దాయాలి అని అనుకుంటే కనుక, ఈ మధ్య నాకు భలే నచ్చింది ఆ బాక్సులు కూడా, లక్ష రూపాయలు దాయండి అని చెప్పి బాక్స్ వెనకాల ప్రింట్స్ చేసి ఇస్తున్నారు పద్మిని.
అవునా?
వంద నూట యాభై అలా అంటే చేసినప్పుడల్లా ఆ నెంబర్ని కట్ చేసుకుంటూ వెళ్ళిపోతాం అనమాట.
ఏమిటది? టిక్ పెట్టుకోవాలా?
ఆ బాక్స్ ఆ బాక్స్ లో లాక్ ఉంటుంది, లాకేజ్ ఉంటుంది.
ఆ బాక్స్ లో వేస్తామా? మళ్ళీ బాక్స్ తీసేస్తామా ఎప్పుడైనా?
అవును, లక్ష రూపాయలు అయిన తర్వాత ఓపెన్ చేస్తాం కదా. నచ్చింది నాకు అది చాలా. అలాంటివి మీరు ఏదైనా కావాలి అనుకుంటే మొదలు పెట్టుకోవచ్చు.
ఏమన్నా మొదలు పెట్టచ్చు,
ఈ bhanu saptami మళ్ళీ ఎప్పుడుందో చూసుకోండి. వాళ్ళు మనకి అరుణపారాయణం చేసుకోవడానికి మన దగ్గర స్థితి లేదు. మళ్ళీ bhanu saptami ఎప్పుడు ఉందో అరుణపారాయణం చేయిస్తాం నాయన అని చెప్పి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఒక ఆరు వేలు సేవ్ చేసుకోండి, తప్పకుండా చేయించుకోండి.
అలా సేవ్ చేస్తూ. బ్యూటిఫుల్, మంచి ఐడియా ఇచ్చారక్క, అద్భుతం. అయితే ఒక చిన్న నోట్ ఏంటంటే అరుణ మహాసౌరం త్రిచ ఒకవేళ పారాయణం మీ ఇంట్లో చేయించుకుంటే ప్రెగ్నెన్సీ ఉంటే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో జాగ్రత్తలు వహించాలి, ప్రెగ్నెన్సీ వినకూడదు ఆ మంత్రాలు నేను చెప్తారు, ఎలాగో వచ్చే పురోహితులు చెప్తారు అండి. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ భాను సప్తమిని మన వాళ్ళందరూ కూడా వినియోగించుకుని సూర్యనారాయణమూర్తి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలక్క. నమస్తే.